Nellore rural MLA Kotamreddy Sridhar Reddy గురువారం విజయదశమిని పురస్కరించుకుని ఇరుకళల పరమేశ్వరిని దర్శించుకున్నారు. సతీమణి సుజితతో పాటు ఆలయానికి విచ్చేసిన కోటంరెడ్డికి ఆలయ పాలక మండలి చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ ఆహ్వానం పలికారు. అర్చకులు ఆలయ సంప్రదాయాలతో కోటంరెడ్డి దంపతులకు ఆలయ ప్రవేశం గావించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి శమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.